అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
సో pawankalyan గారు నిన్న కుంభమేళాకి వెళ్ళారు. సో అక్కడ స్నానం చేసిన క్రమంలో కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ వేరే హీరోల ఫ్యాన్స్ అందరూ కూడా pawankalyanకి పొట్టు వచ్చింది, ఇంకా ఆయనకు రాజకీయాలు కానీ సినిమాలు కానీ అవసరం అనే విధంగా కొంతమంది ట్రోల్ చేస్తున్నారు.
ఓకే,
సో వీటికి మీరు ఏం చెప్తారు?
ఆయనే ఆయన ప్రజల మంచి ప్రజల మనసు గెలిచిన వ్యక్తి కాబట్టి ఎవ్వరు ఎన్ని ట్రోల్ చేసినా షర్టు ఎంత మనం ఎంత ఎంత రబ్బర్ కింద దుంజినా రబ్బర్ రబ్బర్ ఎంత మీదకి అంత మీదకి.
ఉమ్.
pawankalyan మొత్తం మొత్తం ఏపీలో మొత్తం ఆయన ఫ్యాన్సే, ప్రతి ఒక్కరైనా ఫ్యానే.
ఉమ్. ఉమ్.
ఆ అన్న గురించి సాంగ్ వాడతా, ఏ తల్లి పిల్లాడో ఏ తల్లి కన్నాడో అయ్య కడుపు సల్లగుండా రజనే తెచ్చాడో మన pawankalyan, కోట్ల మంది మనసును గెలిచాడో కొన్ని సేవలు చేశాడో అయ్య కడుపు సల్లగుండా pawankalyan.
ఉమ్. అన్న ఇప్పుడు pawankalyan గారు ఎంతో మందికి సేవ చేస్తున్నారు, ఆడవాళ్ళకి కావచ్చు, రాష్ట్రం అభివృద్ధికి. సో ఇలా
అందరూ రాజకీయ నాయకులు పైసా అందరూ పైసలు వెనకేయాలని చూస్తే ఈయనే ఇప్పుడు మంచిగా రాజభోగాలు అనుభవించాల్సిన టైములా ఫుడ్ పార్క్లో కూర్చొని మన ప్రజలతోని ప్రజల మన అడుగులు అడిగేస్తాను.
ఉమ్. ఉమ్.
మొత్తం క్యాస్ట్ ఫీలింగ్ ఏ ఫీలింగ్ లేదు అన్నకి, మొత్తం మన కాలు అడుగులు అడిగేసి నడుస్తాను pawankalyan అన్న.
ఉమ్. ఉమ్. మరి అట్లాంటి వ్యక్తి గురించి ఇట్లా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏ ఇట్లా ఒకేళ్ళు చూపిస్తే మళ్ళీ మిగతా మూడేళ్ళు మననే చూపిస్తాయి, ఒకేళ్ళు మాత్రమే నిన్ను చూపిస్తాంది, మూడేళ్ళు నన్ను చూపిస్తాయి అని నీకు తెలియదు అన్న.
ఉమ్.
అది అది నిజం.
అవును అవును.
ఇవ్వలేమనుకున్నా అది కాని కథ.
ఉమ్.
మళ్ళా ఈసారి కాకుండా మళ్ళీ వచ్చేసారి అయినా మళ్ళీ సీఎం అయితే డైరెక్ట్ డిప్యూటీ సీఎం కాదు సీఎం అన్న చింపి పడేసుడే.
ఆ. సో pawankalyan గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఆయన కని కనిపించే దేవుడు, కనిపించని దేవుడు మీద ఉంటే కనిపించే దేవుడు pawankalyan.
ఉమ్.